రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ.
జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, నాయకత్వం. అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే.
పోతిన రాజేష్, పోతిన రాజేష్,
గురు గురు
పోతిన రాజ్ స్థానిక నగర యువజన అధ్యక్షులు పీతరామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మూడో వార్డు సుబ్బారావుపేటకి చెందిన పోతిన రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక జనసేన టీడీపీ నుంచి యువత భారీ చేరిక కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ఎంపీ భరతరామ్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి ప్రతి ఒక్కరూ యువత అలాగే మహిళలు కూడా ప్రతి వార్డు నుంచి కూడా టీడీపీ జనసేన నుండి భారీ చేరికలు అంటూ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే ఈ రోజున దగ్గర దగ్గర యాభై మంది మూడో వార్డు సుబ్బారావుపేట నుంచి ఎంపీ భరతరామ్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలోకి రావడం జరుగుతుంది.
గురు ప్రెస్ గురు.
నాగేంద్ర, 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 విష్ణు, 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 రండి.
తమ్ముడు ఫాస్ట్ ఫాస్ట్ వాళ్ళ పేర్లు చూసుకోండి.
మనోహర్, మనోహర్, అఖిల్, అఖిల్ ఎవరమ్మా?
మనోహర్, అఖిల్, అఖిల్,
అఖిల్, సాయి పవన్, నాని, ప్రేమ్ కుమార్, మణి, యశ్వంత్, తరుణ్, సూర్యకిరణ్, వినయ్, కిరణ్, సుధీర్, నవదీప్,
సాయి పవన్, నాని, ప్రేమ్ కుమార్, మణి, యశ్వంత్, తరుణ్, సూర్య కిరణ్, వినయ్, కిరణ్, సుధీర్, నవదీప్.
ఆకాష్, దుర్గేష్, దుర్గేష్, ఆకాష్, దుర్గేష్, వీరబాబు, ఈశ్వర్, సాయి, సత్యబాబు, బాబీ, ఎండి ఫిరోజ్, కార్తీక్, ఎం తరుణ్, ఎస్ రాజేష్, దేవా, దేవా, దినకరణ్, బంది, బాబీ, ఫిరోజ్. వేయించుకున్న వాళ్ళందరూ ఎవరు కొండలు తీయద్దా?
కొండవేలు దిగింది తమ్ముడు.
సత్యబాబు వచ్చాడమ్మా, సత్యబాబు.
భర్త నాయకత్వం, భర్త నాయకత్వం, భర్త నాయకత్వం, భర్త నాయకత్వం. జై భారత్, జై భారత్, జై భారత్,
వెళ్ళిపో, అందరూ వేసుకో. పేర్లు చెప్పండి రా త్వరగా.
జై భారత్,
ఇంకా దుర్గేష్ వెళ్ళు.
వచ్చేమని ఎలా?
దుర్గేష్,
రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ, రాజమండ్రి గడ్డ.
దుర్గేష్, రాజేష్, సూర్య, సూర్య,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కండువాలు తీయకండి. అలా
బండి అంటే ఎవరు తీయకండి, వెళ్ళు అలాగెళ్ళు, ఎంచుకోండి ప్రతి ఒక్కరు.
స్థానిక మూడో వార్డు నుంచి, రెండో వార్డు నుంచి, అదేవిధంగా తొమ్మిదో వార్డు దగ్గర నుంచి సుమారుగా యూత్ పిల్లలు, కొత్తగా ఓట్లు వచ్చిన పిల్లలు వీళ్ళంతా కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న వీళ్ళంతా కూడా జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి సుమారుగా ఒక అరవై డెబ్బై మంది వీళ్ళు స్టూడెంట్స్ అయితే కానివ్వండి, యంగ్ ఏజ్ పిల్లలు జాయిన్ అయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి. మరి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. రాజేష్, అదేవిధంగా నాగేంద్ర, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా యువజన విభాగం అధ్యక్షుడు పీతా రామకృష్ణ ఆధ్వర్యంలో మరి యూత్ అందరూ కూడా జాయిన్ అవుతూ ఉన్నారు.
నాగేంద్ర
సో ఇంకా గ్యాదర్ చేసి ఇంకా యూత్ని అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించాలి. ఎందుచేతనంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చంటి పిల్లల దగ్గర నుంచి పండు ముసలివారి దాకా ఇవాళ జగనన్న సంక్షేమ పథకాలు అందుకున్నవారే. పిల్లలైతే బాలామృతంతో ప్రారంభమవుతోంది. మరి గర్భవతులతో సహా వాళ్ళందరికీ కూడా ఒక పౌష్టిక ఆహారాన్ని అందిస్తూ ఇవాళ మాల్ న్యూట్రిషన్ అనేదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడదు. మొత్తం పిల్లలందరూ కూడా బొద్దుగా ముద్దుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరి పుడతా ఉన్నారు అని అంటే ఇంత హెల్దీ ఫుడ్ ముఖ్యమంత్రి గారు ఎన్నుకొని మరీ ఇస్తూ ఉన్నారు ఫుడ్ అంతా కూడా. అదేవిధంగా వాలంటీర్ పిల్లలు వెళ్ళి అవ్వాతాతలకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, జనసేన కార్యకర్తల అనేది సంబంధం కూడా లేదు. ఇవాళ పేదరికం ఒక్కటే అర్హత, అదే కొలమానంగా తీసుకుని ఇవాళ పేద వర్గాలను అందరినీ కూడా ఆదుకుంటూ ఉన్నారు. మొన్న మనం చూస్తే రాజమండ్రిలో పాతిక వేల ఇళ్ల స్థలాలు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. గతంలో పదహారు వేల మందికి ఇచ్చాం. సుమారుగా నలభై వేల పైచిలకు పేద ప్రజలకి ఇవాళ సొంత ఇల్లు కల నెరవేరుస్తున్న ఏకైక వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా యువత అందరికీ కూడా ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండబోతారు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఏది ఏమైనప్పటికీ రాజమహేంద్రవరం నగరము అభివృద్ధిలో శరవేగంగా దూసుకుని వెళ్తా ఉంది. ఒక్కటే సూటి ప్రశ్న ప్రతిసారి చెప్తా ఉన్నా, మళ్ళీ ఇవాళ కూడా వారికి గుర్తు చేస్తా ఉన్నా. పదహారు సంవత్సరాలు వాళ్ళు పదవుల్లో ఉండి ఏదైతే ఈ కుటుంబం ఉందో, ఏదో కుటుంబ పరిపాలనలాగా, ఏదో రాచరికం వాళ్ళ జాగీర్లాగా, మా కుటుంబమే రాజమండ్రిని ఏలాలి అనే చందంగా ఇవాళ రాజమహేంద్రవరంలో అసలు ప్రజలు వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు నన్ను తీసుకొచ్చి నా మీద కమిషన్లన్నీ దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. అంటే ఇవాళ అభివృద్ధి జరిగింది, అభివృద్ధిలో మరి కమిషన్లన్నీ నా మీద వేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా ఇంత అభివృద్ధి జరిగిందని. నేను కమిషన్లు తీసుకుంటున్నానా లేదా అనేది నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏదో చెప్తారు చూసారా, ప పచ్చకామర్లు ఉన్నవాడికి లోకం అంతా పచ్చ కనబడుతుందని. వాళ్ళ పచ్చకామర్లు లోకం వాళ్ళదే. ఇవాళ వాళ్ళ కుటుంబంలో పదహారు సంవత్సరాలు పదవులు చేశారు కదా, మీరా అభివృద్ధి చేయలేదు. మరి అప్పుడు ఇయ్యే నిధులు, ఇప్పుడు ఇయ్యే నిధులు కదా, మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి అని అడుగుతున్నా. ఆ నిధులు ఎక్కడ పోయినాయి? యాదిరెడ్డి కుటుంబం జేబులో పోయిందా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు నేను అభివృద్ధి చేశాను, కమిషన్లు తీసుకుంటున్నారని నా పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకు పనికిరాని సన్నాసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పోనీ అది ఏదన్నా ఉంటే అది బయట పెట్టచ్చు కదా. రాజమండ్రి ప్రజలకి బేషరత్తుగా క్షమాపణ చెప్తాను, ఒక్కటి నిరూపించలేరు అంటే అసలు ఉంటే ఏదైనా చేయొచ్చు. వీళ్ళు మరి గతంలో ఏం అభివృద్ధి చేయలే, అది ఆ డబ్బంతా ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నా. అంటే ఇప్పుడు నన్ను టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటున్నారు కదా, మొత్తం వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వేస్తారా అని అడుగుతా ఉన్నా. దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. మీరు రాజమండ్రి ప్రజలను అడుగుదాం, మీరు పోయి వెళ్ళి అడగండి, మేము ఏమన్నా అభివృద్ధి చేసామంటే వాళ్ళు ఎల్లా చూస్తారు. నేను అభివృద్ధి చేశానని అంటే చెప్పడానికి ఇలా వరుస పెట్టి చెప్తారు. అది మీకు నాకు ఉన్న తేడా అని కూడా ఈ సందర్భంగా.